శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. బ్రహ్మ విమోహన లీల. సామాన్య మానవునికి భగవంతుని గురించిన సరైన అవగాహన ఉండదు. అసలు అతనికి భగవంతుడంటేనే తెలియదు. అందుకే అందరినీ అతడు భగవంతుడనే అనుకుంటాడు. ఒకవేళ పూర్వజన్మ సుకృతి కారణంగా నిజమైన భగవంతుని దగ్గరికే వెళ్ళినా ఏవో అల్పమైన కోరికలు కోరుకుని వెనక్కి వచ్చేస్తాడు. ఇది రాజుదాకా వెళ్ళి నూకలు అడగడంతో సమానమవుతుంది. రాజు తెలిస్తే ఏదైనా దానం చేయగలుగుతాడు, కానీ రాజు ప్రభావం తెలియని బిచ్చగాడు కేవలం నూకలను అడుగుతాడు. రాజు వాడికి అంతే ఇచ్చి పంపేస్తాడు. కాబట్టి బుద్ధిమంతులు భగవంతుని చూడడానికి బదులు భగవంతుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. శ్రీమద్ భాగవతంలోని మొదటి శ్లోకంలోనే భగవద్ దర్శనం చేయబడింది. ముహ్యంతి యత్సూరయ, ఎవరి ప్రభావంచే మహామునులు దేవతలైన మోహానికి గురవుతారో అటువంటి దేవదేవునికి నా వందనములు అని వర్ణన చేయబడింది. దేవతలు కానీ మహర్షులు కానీ నా ఉత్పత్తిని లేదా విభూతులను పూర్తిగా తెలుసుకోలేరు. ఎందుకంటే అన్ని విధాలుగా వారికి నేనే మూలమును అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అంటే దేవతలకు మహర్షులకు మూలం శ్రీకృష్ణుడే కనుక వారతని సంపూర్ణ తత్వాన్ని తెలుసుకోవడంలో విఫలమవుతారు. దేవదేవుడు గుణాతీతుడు, విశుద్ధ సత్వంలో ఉండేవాడు. దేవతలు ఎక్కువలో ఎక్కువ సత్వగుణంలో ఉంటారు. అందుకే భగవంతుని విషయంలో అప్పుడప్పుడు వారు పొరపడుతుంటారు. అటువంటిదే ఈ బ్రహ్మ విమోహన లీల. అఘాసుర వధ జరిగిన తర్వాత దేవతలందరూ ఘనమైన ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. అందరూ నృత్య కీర్తనలతో శ్రీకృష్ణుని విశేషంగా శ్లాఘించారు. ఆ కోలాహలాన్ని చూసిన సాక్షాత్తుగా బ్రహ్మదేవుడే ఆశ్చర్యపోయాడు. నిజానికి ఆ ఉత్సవం కేవలం స్వర్గలోకంలోనే జరగలేదు. స్వర్గలోకం పైన మహర్లోక, జనలోక, తపోలోకాల్లో కూడా జరిగింది. అందుకే ఆ కోలాహలం సత్యలోకంలో ఉన్న బ్రహ్మకు వినవచ్చింది. ఆ విధంగా విరించి దాని పట్ల కుతూహలాన్ని కనబరిచాడు. దేవతాదులకే అంతటా ఆహ్లాదాన్ని కలిగించింది ఎవరా అని అతను ఆశ్చర్యపోయాడు. అఘాసుర వధ తర్వాత శ్రీకృష్ణుడు తన గోపాలమిత్రులు గోవత్సాలతో యమునా తీరానికి వచ్చాడు. అప్పటికే అందరికీ బాగా ఆకలి వేయడం మొదలైంది. వాతావరణం కూడా అక్కడ అనుకూలంగా ఉంది. అందరం కలిసి ఇక్కడ భోజనాలు చేద్దామని శ్రీకృష్ణుడు అనగానే సరే అని గోపబాలురందరూ ముక్తకంఠంతో అరిచి మొదట దూడలకు యమునలో నీళ్లు తాగించారు. గడ్డి మేయడానికి వాటి పక్కనే విడిచి తమ భోజనాల హడావిడిలో మునిగిపోయారు.
బాలురంతులు శ్రీకృష్ణుడు తమ మధ్యలో కూర్చుండబెట్టుకుని చుట్టూ కూర్చున్నారు. అందరి దృష్టి కృష్ణునిపైననే ఉంది. అంటే వారంతా కృష్ణుడే కేంద్ర బిందువు అయినట్టి భోజనాల విందులో పాల్గొన్నారు. అందరూ కూడా తమ తమ ఇండ్ల నుంచి తెచ్చుకున్న నానా రకాల ఆహార పదార్థాలని ఒకరికొకరు తినిపించుకుంటూ, చూపించుకుంటూ, ఇచ్చిపుచ్చుకుంటూ కృష్ణునితో కలిసి భోజనాలు చేశారు. కృష్ణుడు కూడా వారితో పరిహాసాలు చేస్తూ అందరినీ నవ్విస్తూ భోజనం కొనసాగించాడు. యజ్ఞభుక్కు అయినటువంటి భగవంతుడు ఆ విధంగా సామాన్య గోపబాలుడితో కూడి భోజనాలను ఆరగించడం దేవతలకే ఆశ్చర్యం కలిగించింది. నవ్వుతూ తుళ్ళుతూ చేస్తున్న వనభోజనాలు నింగిలోని వారిని చకితులను చేశాయి. ఇంతలో దూడలు వచ్చి పచ్చిగడ్డి మేస్తూ అడవులోకి పోయాయి. హఠాత్తుగా గోపబాలురు అది గమనించారు. తమ పక్కనే ఉన్నాయి అనుకున్నట్టి దూడలు వారికి కనుచూపు మేరలోనైనా కనిపించలేదు. అందరూ బిక్కమొహం వేశారు. వాటిని వెతకడానికి బయలుదేరబోయారు. కానీ శ్రీకృష్ణుడు వారిని నివారించి, మిత్రులారా, మీరందరూ హాయిగా భోజనాలు చేయండి, నేను వెళ్ళి వాటికి వెతికి తీసుకొస్తాను అన్నాడు. దేవదేవుడైన శ్రీకృష్ణుడు ఆ విధంగా స్నేహితులకు అభయాన్నిచ్చి చేతిలో పెరుగన్నపు ముద్దలతోనే దూడల అన్వేషణకు బయలుదేరాడు. సర్వజ్ఞుడైన ఆ భగవంతుడు తనకి ఏదీ తెలియదన్నట్లుగా కొండలు, కోనలు, పొదలు, అడవులు వెతుక్కుంటూ తిరుగుతున్నాడు. ఆ సమయంలోనే ఆదిజీవి అయిన బ్రహ్మకు ఆ దేవదేవుని మహిమకుత చూడాలనే కోరిక కలిగింది. దీనినే విమోహమని అంటారు. భగవంతుని గురించి అంతా తెలిసినా ఇంకా ఏదో పరీక్షించాలనుకోవడమే మోహం. ఆ విధంగా బ్రహ్మ దూడలను దూరంగా తీసుకుని పోయాడు. దూడలు ఎక్కడ కనిపించబోయేసరికి శ్రీకృష్ణుడు మళ్ళీ యమునా తీరానికి వచ్చేశాడు. కానీ అతడు చందులారగించే ప్రదేశానికి వచ్చే లోపల బ్రహ్మ గోపబాలులను కూడా హరించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోపబాల గోవత్సాల కొరకు వెతకటం మొదలుపెట్టాడు. అంతా బ్రహ్మదేవుని పని అని ఆ దేవదేవునికి అర్థమైంది. శ్రీకృష్ణుని అమోఘమైన కార్యానికి బ్రహ్మ ఆదివరకే విమోహితుడయ్యాడు. ఇక ఇప్పుడు శ్రీకృష్ణుడు అతను మరింత మోహానికి గురి చేసే సంకల్పం చేశాడు. వెంటనే శ్రీకృష్ణుడు తన శక్తిని విస్తరించి తానే గోపబాలురు గోవత్సాలుగా అయ్యాడు. గోపబాలుర దేహ లక్షణాలు, వారి వస్త్రాలు, చల్దిమూటలు, కర్రలు, కొమ్ములు, వేణువులు అన్నీ కూడా తానే అయ్యి సమగ్ర జగద్విష్ణుమయం అనే విధంగా ఒప్పారాడు. ఆ విధంగా నూతన గోపబాలురు గోవత్సాలతో నందగోపబాలుడు బృందావనానికి సాయంత్రం వేళకు చేరుకున్నాడు.
ప్రతిరోజు గోపబాలురు శ్రీకృష్ణలీలను పాడుతూ వ్రజంలోకి ప్రవేశించేవారు. వ్రజవాసులు కూడా శ్రీకృష్ణ బలరాములు గోపబాలురు వ్రజానికి వచ్చే సమయానికి ఇండ్ల ముంగిట నుంచుండి వారిని చూసేవారు. అందరి చూపు కృష్ణుని పైననే ఉండేది. కానీ ఆ రోజు గోపబాలురు కృష్ణలీలా కీర్తనలు చేయలేదు. ఎందుకంటే వారే కృష్ణుడు కదా. అలాగే వ్రజవాసులు కూడా కృష్ణుని పైననే నిలిపే తమ చూపును ఆ రోజు తమ పిల్లలపై నిలిపారు. ఎందుకంటే ఆ పిల్లలు కూడా కృష్ణుడే కదా. ఆవులు కూడా కృష్ణునే చూసేవి. కానీ అవి కూడా తన పనిని మాని తమ దూడలను ఆప్యాయంగా నాకడంలో మునిగిపోయాయి. ఎందుకంటే దూడలు కూడా కృష్ణుడే కదా. వ్రజంలోని గోపగోపికలకు తమ పుత్రుల పట్ల అనురాగం అధికమైంది. గోవులకు దూడల పట్ల ఆప్యాయత వృద్ధి అయింది. ఆ విధంగా శ్రీకృష్ణుడు అందరినీ వాత్సల్య రసవృద్ధికి అవకాశాన్ని ఇచ్చాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు తన పట్ల వాత్సల్యభావాన్ని చూపిన గోవుల నుంచి, పెద్ద గోపికల నుండి చనుబాలు తాగాడు. వారి వాత్సల్య ప్రేమభావాన్ని స్వీకరించాడు. ఈ విధంగా సంవత్సర కాలం గడిచిపోయింది. ఈ సంవత్సర కాలంలో గోపగోపికలు తమకు తన పుత్రుల పట్ల అనురాగం వృద్ధి కావడాన్ని బాగా గమనించారు. వారికి రోజురోజుకి తమ పుత్రుల పట్ల వాత్సల్యభావం పెరిగిపోయింది. ఆ విధంగా శ్రీకృష్ణుడు తానే సర్వస్వమై బృందావనంలోనూ అరణ్యంలోనూ విహరించాడు. దాదాపు సంవత్సర కాలం పూర్తయ్యే నాటికి ఒకరోజు కృష్ణ బలరాములు గోవర్ధన పర్వత ప్రాంతంలో గోవత్స పాలన చేస్తున్నారు. అక్కడ ఉన్నట్టి గోపబాలురు, గోవత్సాలు అన్నీ శ్రీకృష్ణుడే. అప్పుడు గోవులు గోవర్ధన పర్వతంపై గడ్డి మేస్తున్నాయి. గోపాలురు వాటిని కాపలా కాస్తున్నారు. అవి కొండ మీద గోవత్సాలను చూసి అనూహ్యంగా పరుగులు తీస్తూ కిందికి రాసాగాయి. గోపాలురు వాటిని ఆపాలని ఎంతో ప్రయత్నించారు, అయినా విఫలమయ్యారు. అవి తోకలను పైకెత్తి పరుగులతో వెళ్ళి దూడకు పాలు తాగించసాగాయి. గోవులను ఆపడంలో విఫలురైన గోపాలురకు బాగా కోపం, రోషం వచ్చింది. వారు కూడా పరుగులతో గోవర్ధన పర్వతాన్ని దిగి వచ్చారు. కానీ కిందకి రాగానే వారికి తమ పుత్ర దర్శనం కలిగింది. వారిలో ఉన్న రోషం కరిగిపోయింది. వాత్సల్యభావం ఉదయించింది. తమ పిల్లల్ని దగ్గరికి తీసుకుని ఆప్యాయంగా వారు ముద్దులు పెట్టుకున్నారు. వారంతా కృష్ణుడేగా. పుత్రాలింగనంతో వారి తనువులు పులకించాయి, కళ్ళు చెమర్చాయి. ఈ అద్భుతాన్ని చూసి బలరాముడు ఆశ్చర్యపోయాడు. తనతో పాటు వ్రజవాసులందరికీ గోపబాలుడి మీద ప్రేమ పెరిగిపోవడానికి కారణం ఏంటో అతనికి అర్థం కాలేదు. కృష్ణుని మీద ప్రేమ గోపబాలుడి మీద కలగడానికి కారణమేమిటా అని అతను ఆలోచించాడు. తనకేదైనా మాయ ఆవరించిందా అని అతను అనుకున్నాడు. కృష్ణుడు తప్ప వీరెవరూ తన్ను మోహింపచేయలేరని బలరామునికి తెలుసు.
ఆ విధంగా ఆలోచిస్తూ బలరాముడు దివ్యచక్షులతో వాస్తవాన్ని చూడగలిగాడు. తన ఎదుట ఉన్న గోపబాలురు, గోవత్సాలు అన్నీ కృష్ణుడే అని బలరామునికి అర్థమైంది. కృష్ణ, పూర్వం నేను ఈ బాలురు దేవతలని అనుకున్నాను, దూడలు నారదాది ఋషులు అనుకున్నాను. కానీ బాలురు దేవతలుగా, దూడలు నారదమునిగాని కారు. అన్నీ నీ రూపాలే, అన్నీ నీవే. అసలు జరుగుతుందేంటో నాకు వివరంగా చెప్పు అని బలరాముడు కృష్ణుని అడిగాడు. అప్పుడు కృష్ణుడు తన అన్నకు అన్నీ విప్పి చెప్పాడు. బ్రహ్మదేవుడు తన కాలగణమును అనుసరించి త్రుటిలో వెళ్ళొచ్చాడు. అప్పటికే మానవగణమును అనుసరించి సంవత్సరకాలం దొల్లిపోయింది. వెనక్కి వచ్చిన బ్రహ్మకు మళ్ళీ శ్రీకృష్ణుడు తన మిత్రులతో దూడలతో ఆడుకోవడం కనిపించింది. సృష్టికర్త ఆశ్చర్యపోయాడు. గోపబాలురలను దూడలను తాను ఒక క్షణకాలం కిందటే మాయాశయ్యపై పడుకోబెట్టొచ్చాడు. మరి ఈ కొత్త బాలురు దూడలు ఎక్కడి నుంచి వచ్చారు? వీరి నిజమైన వారా, లేకపోతే తాను దాచి ఉంచిన నిజమైన వారా? బ్రహ్మదేవునికి తల తిరిగినట్లుంది. వారిలో ఎవరు సత్యమో ఎవరు అసత్యమో తెలుసుకోవడానికి అతడు శత విధాలుగా ప్రయత్నించి విఫలుడయ్యాడు. ఆ విధంగా మోహానికి గురి చేద్దామని వచ్చిన బ్రహ్మదేవుడే మోహానికి గురయ్యాడు. పగటిపూట మిణుగురు పురుగులకు విలువలేనట్లుగా శ్రీకృష్ణుని మహాయోగ ప్రభావం ముందు బ్రహ్మదేవుని యోగశక్తి నిర్వీర్యమైంది. అతడు నిశ్చేష్టుడయ్యాడు. అంతలోనే మరొక అద్భుతం జరిగింది. బ్రహ్మదేవుడు చూస్తుండగానే గోపబాలురు, గోవత్సాలు అన్నీ కూడా విష్ణు రూపాలుగా మారిపోయారు. అందరూ చతుర్భుజులు, శంఖచక్ర గదా పద్మాలంకృతులు, పీతాంబరధారులు, కిరీటాదులను ధరించిన వారు, దేదీప్యమైన అంగకాంతి కలవారుగా ప్రకటమయ్యారు. అందరి మెడలలో వైజయంతిమాల ఉంది. కంఠంలో కౌస్తుభమణి విరాజమానమై ఉంది. హస్తాలలో కంకణాలున్నాయి. అందరి కాళ్లకు బంగారు నూపురాలున్నాయి. సమస్త జీవజాలము వారందరినీ సేవిస్తున్నారు. వారందరినీ అణిమాది అష్టైశ్వర్యాలు, విభూతులు, మహాతత్వాది చతుర్వింశతి తత్వాలు పరివేష్టించున్నాయి. అటువంటి విష్ణుమూర్తుల తేజ ప్రభావంచే సర్వేంద్రియాలు క్షుభితం కాగా బ్రహ్మదేవుడు మట్టిబొమ్మలా మౌనం వహించాడు. ఇదంతా ఏమిటి అని అతడు పదే పదే తలుస్తూ దేన్ని చూడలేకపోయాడు. అప్పుడు దేవదేవుడైన శ్రీకృష్ణుడు తన యోగమాయా తెరను తొలగించాడు. అంతే, మరుక్షణంలో అంత మాయమైంది. బ్రహ్మకు బాహ్య స్మృతి వచ్చింది. పునర్జీవితుడైన చందంగా అతను లేచి నిలబడ్డాడు. విశ్వం మళ్ళీ కనిపించింది. బృందావనం కనిపించింది. గోపాల గోవత్సాల కొరకు ఇంకా వెతుకుతున్న కృష్ణుడు కూడా కనిపించాడు. అది చూడగానే చతుర్ముఖ బ్రహ్మ నేరుగా వచ్చి శ్రీకృష్ణునికి సాష్టాంగ దండ ప్రణామం గావించాడు.
తన ఆనందాశ్రువులచే శ్రీకృష్ణునికి పాదాభిషేకం చేశాడు. లేచి నిలబడి మళ్ళీ నేలవాలి సాష్టాంగ దండ పెట్టాడు. ఆ విధంగా అతడు పడుతూ లేస్తూ శ్రీకృష్ణునికి సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తూనే ఉన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక చెట్టును ఆనుకుని నిలబడి ఉన్నాడు. ఎడమ చేతిలో పెరుగన్నపు ముద్ద ఉంది. కుడి చేతిలో ఆ దేవదేవుడు చెట్టు కొమ్మను పట్టుకొని ఉన్నాడు. ప్రియమైన మురళి అతని నడుములో జొనపబడి ఉంది. బ్రహ్మదేవుడు ఆ దివ్యమంగళ రూపాన్ని చూసి పరవశుడయ్యాడు. ఆనంద పారవశ్యంలో జాలువారుతున్నట్టి కన్నీళ్లను అతడు తుడుచుకుంటూ గద్గద వాక్కులతో శ్రీకృష్ణుని స్తుతించడం మొదలుపెట్టాడు. దేవా, నీవే ఏకైక పూజనీయ భగవంతుడివి, నీకు నా వందనాలు. ఓ వ్రజరాజసుతుడా, నీ దేహము నవీన మేఘంలాగా శ్యామల వర్ణంలో ఉంది. నెమలి పింఛంతోనూ పీతాంబరంతోనూ విరాజమయమై ఉన్న నీవు బెత్తమును కొమ్మును ధరించిన వాడే చేతిలో అన్నపు ముద్దను పట్టుకున్నావు. నీ ప్రీత్యర్థము నేను చేసే స్తుతిని ఆలకించవలసిందిగా నా మనవి. కృష్ణ, ఎవరైతే తమ తమ ఆశ్రమ స్థితులలోనే నిలిచిన వారే జ్ఞానమార్గాన్ని విడిచిపెట్టి మనోవాక్కాయాలతో నీ రూప లీలాదులను వర్ణనలను ఆదరిస్తూ స్వయంగా నీ చేతను నీ విశుద్ధ భక్తుల చేతను వర్ణితమైనట్టి నీ కథలను తమ జీవితానికి అంకితం చేస్తారో వారు ముల్లోకాల్లో అజితుడివైనప్పటికీ నిక్కంగా నిన్ను జయిస్తారు. దేవా, పూర్వ కర్మఫలాన్ని ఓర్పుతో అనుభవిస్తూ తనువు మనసు దేహంతో నీకు నమస్కరిస్తూ నీ నిర్హేతుక కరుణకై మనఃపూర్వకంగా ప్రతీక్షించేవాడే నిక్కముగా ముక్తిని పొందడానికి అధికారి అవుతున్నాడు. దేవా, నా సిగ్గుమల్ల తనమును చూడు. అనంతుడవు మాయవులైన సమ్మోహనపరిచేటి పరమాత్ముడు అయిన నిన్ను నా మాయచే కప్పాలని యత్నించాను. నీతో పోలిస్తే నేనెంత వాడను? మహాగ్ని సన్నిధిలో నేను చిన్న నిప్పురవ్వ వంటి వాడను కదా. నందుడు, గోపులు, ఇతర వ్రజవాసులు ఎంతటి భాగ్యవంతులో కదా. పరమానంద మూలమైనట్టి పరతత్వము, నిత్య పరబ్రహ్మము వారికి మిత్రుడైన కారణంగా వారి అదృష్టానికి హద్దే లేదు. కృష్ణ, జనులు నీకు భక్తులు కానంత వరకు వారి భౌతికాసక్తి కోరికలు చోరులుగాను, వారి గృహములు కారాగారములుగాను, బంధువులు ఎడ వారి మోహము పాదసంఖ్యలుగాను మిగిలిపోతాయి. ఈ విధంగా బ్రహ్మ శ్రీకృష్ణుని వివిధ రకాలుగా స్తుతించి ముమ్మారు ప్రదక్షిణం చేసి అనుమతిని గైకొని హంసవాహనంపై తన లోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తర్వాత శ్రీకృష్ణుడు సంవత్సరం కిందట ఎక్కడో దాచి ఉంచబడిన గోపాల గోవత్సలాన్ని తిరిగి పూర్వమున్నటి స్థానానికి తీసుకొచ్చాడు. అప్పుడు వారు వెనకటిలాగానే కూర్చొని భోజనాలకు సిద్ధపడున్నారు. వారికి జరిగింది ఏం తెలియదు. సంవత్సర కాలం వారికి కూడా అర్ధక్షణంలాగా అయింది. కృష్ణుని చూడగానే వారికి ఆశ్చర్యం కలిగింది. కృష్ణ, దూడలను వెతకడానికి వెళ్ళిన నీవు చాలా త్వరగానే వచ్చేసావే. బావుంది బావుంది, నీకోసం మేమంతా ఎదురు చూస్తున్నాం. మాతో కలిసి వచ్చి భోజనం చేయవయ్యా అని అన్నారు. వారి మాటలకు హృషికేశుడు నవ్వుకొని వారితో కలిసి భోజనాలు చేశాడు. దానితో ఆ రోజుకు వనసంచారము, గోవత్సపాలన పూర్తయింది. తర్వాత శ్రీకృష్ణుడు గోపబాల గోవత్సాలతో కలిసి వ్రజపురానికి తిరిగి బయలుదేరాడు. దారిలో ఆ దేవదేవుడు అఘాసురుని ఎండిన చర్మాన్ని చూపించాడు. వ్రజానికి చేరిన గోపబాలురందరూ ఉత్సాహంతో కీర్తన చేస్తూ, ఈరోజు శ్రీకృష్ణుడు మహాసర్పాన్ని చంపి మమ్మల్ని కాపాడాడు అని తెలియచేశారు. ఆ సమయంలో కొందరు బాలురు శ్రీకృష్ణుని యశోదానందనుడని, మరికొందరు నందనందనుడని కీర్తించారు. కృష్ణుని యథారూపంలో దర్శించిన మహనీయులు ఈ జగత్తులోని సమస్త స్థావర జంగమాలను భగద్రూపములుగా చూస్తారు. వారు దేనిని శ్రీకృష్ణునికి అన్యంగా చూడరు. విశ్వానికి ఆశ్రయమైన వాడు, మురారిగా సుప్రసిద్ధుడు అయిన శ్రీకృష్ణుని పాదపద్మ నౌకను ఆశ్రయించిన వారులకు సంసార సాగరము దూడగిట్ట ముద్రలో ఉన్న జలము వలెనే అవుతుంది. వారి గమ్యస్థానం వైకుంఠధామమే కానీ అడుగడుగునా ప్రమాదాలు పొంచున్నట్టు భౌతిక జగత్తు కాదు. గోపబాలురలతో కూడిన మురారి ఉనరించిన అఘాసురవధ, గడ్డిపై కూర్చుండి చెల్దులారగించడం, దివ్య రూపాలు ప్రదర్శించడం వంటి అద్భుతమైన లీలలను, బ్రహ్మదేవుడు చేసిన స్తోత్రమును ఎవరైతే వింటారో అటువంటి వారి సమస్త కోరికలు తప్పక తీరుతాయి. ఈ విధంగా శుకుడు దివ్యమైన ఫలశ్రుతి చెప్పి ఈ లీలను ముగించారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.